మంచి కొడుకులు. తనకే తెలుసా మంత్రం, మాద్రికి తెలియదు. తోడికోడలు వచ్చినా పక్కన ఇంకో భార్య పాండురాజు గారికి అన్నా మాద్రి కన్నా తనకో మార్క్ ఎక్కువ ఉంది. పాండురాజుని తండ్రిని చేసింది కుంతి ఒక్కతే. ఇప్పుడు అక్కడున్న గాంధారి కన్నా తనే ఐశ్వర్యవంతురాలు. ఎందుకంటే ఏడాది ముందు కొడుకుట్టాడు, రాజ్యానికి ఉత్తరాధికారి, రాజమాత, కాబోయే రాజుకి తనే, యవరాజ్య పట్టాభిషేకం ధర్మరాజు గారికి జరుగుతుంది. కాబట్టి మళ్ళీ చిగర్చింది. మనుష్య జీవితంలో వెంట వెంటనే చీకటి వెలుగులు ఎలా ఉంటాయో చూద్దరు కానీ ఎంత చిత్రంగా మారిపోతుందో మళ్ళీ. ఇప్పుడు ఆయన అన్నాడు, వాయుదేవుణ్ణి ఉపాసన చెయ్యి అన్నాడు. ఆవిడ వెంటనే ఉపాసన చేసింది. ఆయన వచ్చి మళ్ళీ వరాన్ని ప్రసాదించాడు, నా అంశలో నీకు పుడతాడని. సుతుడు నభస్వదంశమున సుస్థిరుడై ఉదయించినన్ మహా అతికృత జాతకర్ముడగు ఆతని ఆతత వీర్య విక్రమోన్నతునకు భీమసేనుడను నామము తానునరించి దివ్య వాక్సతి శతశృంగ శైల నివసన్ముని సంఘము సతసిల్లగన్. శతశృంగ పర్వతం మీద ఉండేటటువంటి మహర్షులు సంతోషించేటట్టుగా ఆ పుట్టినటువంటి పిల్లవాడికి దివ్యవాణి నామకరణం చేసింది భీమసేనుడు. అపారమైనటువంటి బలము కలిగిన వాడు. ఈ పిల్లవాడి యొక్క గమ్మత్తు ఏమిటంటే, ఈ పిల్లాడు పుట్టిన 10వ రోజున దేవాలయ దర్శనం చేస్తే మంచిది అని పిల్లాడిని ఎత్తుకుని కుంతి ఆ అరణ్యంలో ఉన్న ఒక దేవాలయానికి వెడుతోంది. వెడుతుంటే చంటి పిల్లాన్ని చేతిలో పట్టుకుని వెడుతున్నటువంటి ఈ కుంతిని చంపి తినేద్దామని ఒక పెద్ద పులి ఒకటి ఆవిడ మీదకి దూకింది. దూకితే ధర్మరాజు వెంటనే అక్కడ ఉన్నటువంటి పాండురాజు గారు ధనస్సు తీసుకుని 3 బాణములు ప్రయోగించాడు ఆ పులి మీద. ఈ 3 బాణముల దెబ్బకి పులి కింద పడిపోయింది. కానీ పులి మీద దూకుతుంటే చూసిన కుంతి కంగారు పడి ఆ దూకడంలో చేతిలో ఉన్న పిల్లవాడు చేతుల్లోంచి జారి కింద పడిపోయాడు. ఆ కింద పడిపోయిన పిల్లవాడు పెద్ద పెద్ద బండరాళ్ళ మీద పడిపోయాడు. పడిపోతే ఆ పిల్లాడికి ఏమైందో తెలుసా అండి? పురుషార్దూల భయంబున పరవశయి కుంతియున్న బాలకుడు శిలోక్కరముపై పడియే తన నిష్ఠురతను హతి చేసి రాలు చూర్ణంబులగున్. ఆ చేతిలోంచి జారి బండల మీద పడిపోయినటువంటి పిల్లాడు ఏమైపోయాడో అని పులి చచ్చిపోయిన తర్వాత చూస్తే ఈ పిల్లవాడు పడిన కారణం చేత బండలన్నీ పిండైపోయాయి. 10వ రోజు పిల్లాడు, అంతటి బలశాలి భీమసేనుడు. ఇప్పుడు భీముడు పుట్టాడు. ఈ వార్తలన్నీ వెళ్ళవండి, అక్కడికి వెడుతున్నాయి. ఓహో, తన చెల్లెలికి పిల్లలు పుడుతున్నారని సంతోషించి మేనమామల ముద్దు మేనైన ముద్దు కట్నాలు ఇచ్చి పంపించాడు వసుదేవుడు. ఇప్పుడు పాండురాజు గారు తపస్సు మొదలెట్టాడు. ఆయనకి ఏదో అనుమానం ఉంది, అక్కడ నూరుగురు పుట్టారు, ఇక్కడ ఇద్దరున్నారు. కాదు, 3 లోకములను గెలవగలిగినటువంటి పరాక్రమవంతుణ్ణి కనాలి తను. ఆయన ముందు ఇక ఎవరూ నిలబడకూడదు, అటువంటి వాళ్ళందరూ ధర్మరాజు పక్కన నిలబడాలి. కాబట్టి భీముడికి తోడుగా అంతటి బలాన్ని చేకూర్చాలనుకున్నాడు. దైవాన్ని నమ్మాడు, ఇంద్రుడి గురించి తపస్సు మొదలుపెట్టాడు.
కొడుకున్ త్రిలోక విజయం పడయుదునని ఘోరమగు తపం వనరింపంతొడగే సురరాజు నెడలో నిడుకొని ఏకాగ్ర బుద్ధి ఏకాంతమునన్. మూడు లోకములను జయించగలిగినటువంటి కుమారుడు నాకు పుట్టాలి, అటువంటి పుత్రుడు ఇంద్రుడి అనుగ్రహంగా పుట్టాలని ఇంద్రుడి గూర్చి తపస్సు ఒంటికాలి మీద చేస్తూ ఏడాది పాటు నువ్వు వ్రతం చెయ్యి కుంతి అని ఆదేశించి ఏడాది తపస్సు చేశాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై ధర్మరాజు గారికి వరం ఇచ్చాడు. ఆయన అన్నాడు, పుత్రుడు నీకుదయించు అమిత్ర క్షయకరుండు బంధుమిత్రాంబుజ సన్మిత్రుండని వరమిచ్చిన ధాత్రీపతి పొంగి పృథకుతానిట్లనియన్. నీకు మూడు లోకములను గెలవగలిగినవాడు, తనకి బంధువైనటువంటి వాళ్ళందరినీ రక్షించగలిగినవాడు, స్నేహితుల్ని రక్షించగలిగినవాడు, తనకి శత్రువులైన వారిని తెగటార్చగలిగినటువంటి వాడు, అంతటి గొప్ప కొడుకు నీకు పుట్టేటట్టుగా వరమిస్తున్నానన్నాడు. వెంటనే ఆయన పిలిచి కుంతినన్నాడు, ఇప్పుడు నువ్వు నీకున్నటువంటి మంత్రంతో దేవేంద్రుణ్ణి పిలు, ఆయన వరంతో ఇప్పుడు ఇంద్రాంశలో కూడా ఒక కుమారుణ్ణి పొందు. వెంటనే ఆమె తనకున్నటువంటి మంత్రంతో ఇంద్రుణ్ణి పిలిచింది. ఇంద్రుడు వరమిచ్చాడు. స్థిరపౌరుషుండు లోకోత్తరుడు ఉత్తర ఫల్గుని ప్రథమ పాదమునన్ సురరాజు అంశమున భాసుర తేజుడు వంశకరుడు సుతుడుదయించాను. వంశకరుడు, మిగిలిన వాళ్ళ పిల్లలందరూ చచ్చిపోతే, ఉత్తర పాండవుల యొక్క మిగిలిన పిల్లలందరూ చచ్చిపోతే ఉప పాండవులందరూ ఒక్క అర్జునుడి కుమారుడైన అభిమన్యుని యొక్క పరీక్షిత్తు మాత్రమే పాండవ వంశానికి అంకురంగా మిగిలిపోయాడు. అందుకని వంశకర్త అర్జునుడు. అందుకని అంతటి మహానుభావుడు పుట్టాడు. ఎంత దూరదృష్టితో అడిగినటువంటి వరం ఈశ్వరుడికి చేసిన సేవ ఎలా ఫలించిందో చూడండి. ఆ వంశాంకురం మిగిలింది. లేకపోతే కురుక్షేత్రం వేళటికి ఆ వేసిన బ్రహ్మశిరోనామకాస్త్రానికి ఆ ఉత్తరాగర్భాంతర్గతమైనటువంటి పరీక్షిత్తు కూడా నశించిపోతే ఇంత కురుక్షేత్రంలో సామ్రాజ్యం సంపాదించినా సింహాసనానికి మళ్ళీ వారసులు లేరు. ఎప్పుడూ అదే ఇబ్బంది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు ఆ అర్జునుడు పుట్టాడు. ఆయన అన్నాడు, పాండురాజు అన్నాడు, ధనము విద్యా సంతానము దీంట్లో ఎవరికి మాత్రం తృప్తి ఉంటుంది? ఇంకా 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 పిల్లల్ని కనాలని ఉంటుంది కదా కుంతి, అందుకని ముగ్గురు కొడుకుల్ని పొందాను అన్నాడు. విను కార్తవీర్యు కంటెనో వీరుడగుట అర్జుననామీతండ ఒనరలదాల్సు. ఆ పిల్లవాడికి ఏ పేరు పెట్టాలి అని ఋషులు జాతకర్మ చేసి పేరు పెట్టడం కోసం కూర్చున్నారు. అర్జునుడు పుట్టినప్పుడు విచిత్రం ఏమిటో తెలుసా అండి? శతశృంగ పర్వతం మీద ఆ రోజు ఉన్న హడావిణ్ణి నన్నయ్య గారు దేంతో పోల్చారో తెలుసా? అసలు ఆ ఉపమానాన్ని ఎవరు ఊహించలేరు. అంత గొప్ప సంరంభంతో పోల్చారు. అంటే పెళ్లివారి ఇల్లులా ఉందండి అంట ఆయన. దాంతో అనలా, చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి ప్రారంభం చేసిన రోజున ఎంత మంగళకరంగా ఎంత కోలాహలంగా ఉందో అంత కోలాహలంగా ఉంది శతశృంగ పర్వతం. ఎవరెవరు వచ్చారో తెలుసా అండి ఆ పిల్లాన్ని చూడ్డానికి? మహావీరుడు, లోకాన్ని ఉద్ధరించగలిగినటువంటి వాడు. నిజంగా అసలయ్య బాబోయ్, ఆ అర్జునుడు ఆ గాండీవం పట్టుకోవడం, ఆ రథం మీద వెళ్ళడం, ఆయన ధర్మనిరతి, ద్రోణుణ్ణి చూస్తే చాలు ఇలా వంగిపోతాడు. అసలు గురువు గారిని ఎడం భుజం వైపు ఉండనివ్వడు, ఎప్పుడూ కుడి భుజం వైపుకు పెట్టుకు తిరుగుతాడు ద్రోణుణ్ణి. అంత గౌరవం, అంతటి తేజోమూర్తి, అంతటి మహానుభావుడు. ఎవరెవరు వచ్చారట? 9 బ్రహ్మలు, 12 మంది ఆదిత్యులు, 11 మంది రుద్రులు, 8 వసువులు, మొత్తం లోకాలలో ఉన్న మహర్షులు, గంధర్వులు, ఆదిశేషుడు మొదలైనటువంటి సర్పజాతి, అప్సరసలు, విశ్వే దేవతలు, ఇంతమంది చూడ్డానికి వచ్చారట. ఇది కాక రాజులు ఇంతమంది. ఈ పిల్లవాడు ఏమి త్రిలోక పూజితుడవుతాడు రా, ఎంతటి మహాపరాక్రమవంతుడవుతాడనా పిల్లాన్ని చూడ్డానికి వచ్చారు. ఋషులు కూడా ఈ పిల్లాడికి ఏం పేరు పెట్టాలనుకున్నారు. అప్పుడు చెప్తోంది శరీరవాణి, విను కార్తవీర్యు కంటెను వీరుడగుట అర్జుననామీతండ ఒనరుల్లాల్సు. ఈ పిల్లవాడు కార్తవీర్యార్జునుడి కంటే గొప్పవాడైనటువంటి కారణం చేత ఈ పిల్లవాడికి అర్జునుడు అని పేరు పెట్టండి. ఈతండ అని పురుహూతాది సురులనోడించి ఖాండవము దహించు బలిని ఈతండ ఇకిలావనీతలేశులనోచ్చి రాజసూయము ధర్మరాజునునుచు ఈతండ వేల్పుల చేత దివ్యాస్త్రముల్ వడసి విరోధుల ఒడుచు గడిమి అనుచు నవపయోద నినద గంభీరమైన గస దివ్యవాణి గగన వీధి కురిస పుష్పవృష్టి సురదుందుభిధ్వనుల్ ఎగసే సకల భువన వలయ అధ్రువ. ఈయన పుట్టి ఈయనకి నామకరణం చేస్తున్నప్పుడు అశరీరవాణి ఈయన ఎంత గొప్పవాడవుతాడో చెప్తోంది. ఒకానొకనాడు అర్జునుడు, ఆ హైహయ వంశంలో పుట్టినటువంటి కార్తవీర్యార్జునుడు మహానుభావుడైనటువంటి దత్తాత్రేయుల వారిని సేవించి ఆయన అనుగ్రహంతో 1000 చేతులు పొందాడు. 1000 చేతులు పొంది అంత బలపరాక్రమములు కలిగినటువంటి వాడు రావణాసురుణ్ణి పురుగు కింద తీసుకెళ్లి కారాగారంలో పారేశాడు. అంతటి బలశాలి కార్తవీర్యార్జునుడంటే. ఆ కార్తవీర్యార్జునుడి కన్నా బలవంతుడవుతాడు కాబట్టి ఇతనికి అర్జునుడు అని పేరు పెట్టండి. ఇతను దేవతలందరూ కట్టకట్టుకుని వచ్చినా ఒక పక్క బాణములతో వాళ్ళని ఓడిస్తూ, ఒక పక్క బాణములతో వర్షము పడకుండా పంజరాన్ని కట్టి ఖాండవవనాన్నంతటినీ అగ్నిహోత్రుడు కాల్చేయడానికి వీలైన రీతిలో స్థితిని కల్పించి అసలు అనితర సాధ్యమైనటువంటి విలువిద్యని ప్రదర్శిస్తాడు కాబట్టి అంత గొప్పవాడవుతాడు రాబోయే రోజుల్లో. ఇతడే ఈ భూమండలం మీద ఉన్న రాజులందరినీ ఓడించి అన్నగారైన ధర్మరాజు చేత రాజసూయయాగం చేయిస్తాడు. ఇతడే దేవతలందరినీ తపస్సు చేత మెప్పించి దివ్యాస్త్రములన్నింటినీ ఒక్కడే పొందుతాడు. ఇతడే ఇంత గొప్పవాడు అని వచ్చినటువంటి మేఘం పెద్దగా ఉరిమినట్టు ఆకాశంలో అశరీరవాణి ఆనందంతో ఉరిమిందిట, వీనికి అర్జునుడు అని పేరు పెట్టండి అని. ఆనాడు ఋషులు పొంగిపోయి ఆ పిల్లవాడికి అర్జున అని పేరు పెట్టారు. ముగ్గురు బిడ్డలు పొందింది. ఎంత కాదన్నా మాద్రి కన్నా ఓ మార్క్ ఎక్కువ కదండి, అటు కుంతి కన్నా అటు గాంధారి కన్నా ఓ మార్క్ ఎక్కువ కదా. పొంగిపోతూ సంతోషంతో భర్తతో కలిపి భర్తని తండ్రిని చేసినటువంటి భార్య, ఇది సార్థకత. కాబట్టి సంతోషంతో ఉంది కుంతి. ఇందులో అసూయ లేకపోయినా మాద్రికి సంతానం లేరు, తనకి సంతానం ఉన్నారన్నది కుంతికి ఒక సంతోషదాయకమైన విషయం. ఒకరోజు పాండురాజు ఒక్కడే కూర్చున్నప్పుడు మాద్రి ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆవిడంది, భానునిభుండు పాండుజనపాలుడు ఘోర తపంబు చేసి కోరిన కోర్కికిందగగ కుంతి సుతత్రితయంబుగాంచే గాంధార్యు అక్కడన్ సుతశతంబు ముదంబునరంగగాంచే నే బోరచి ఆడుపుట్టువున పుట్టి నిరర్ధక జీవితనైతి సంసార సుఖావహంబైన సత్సుత జన్మము కాన బోలమి. అక్కడ ధృతరాష్ట్రుణ్ణి పెళ్లి చేసుకున్న గాంధారికి 101 సంతానం, ఇక్కడ మిమ్మల్ని కట్టుకున్నటువంటి కుంతికి ముగ్గురు సంతానం. ఒక్క ధృతరాష్ట్రుడు పాండురాజు అన్నదమ్ములు పెళ్లి చేసుకున్న ఆడవాళ్లల్లో అసలు సంతానం లేకుండా మిగిలిపోయిన దాన్ని నేను ఒక్కదాన్ని. లోకంలో ఎవ్వరికైనా ఆడపుట్టువ పుట్టి నిరర్ధక జీవిత, ఆడదానిగా పుట్టి బిడ్డల్ని పొందకపోతే ఆ జీవితము నిరర్ధకమైపోయినట్టు కదా. కాబట్టి నాకు మాత్రం అమ్మా అనిపించుకోవాలని ఉండదా? కాబట్టి కుంతికి ఏ మంత్రం తెలుసో ఆ మంత్రం నాకు ఉపదేశం చేయమనండి, మీరు అనుమతించండి, మీరు ఏ దేవతల్ని పిలవమంటారో వాళ్ళని పిలిచి నేను తల్లినవుతాను. ఆయన అన్నాడు, చూస్తున్నాను మాద్రి, కుంతి బిడ్డలకి తల్లి అయింది, నువ్వు చిన్న బుచ్చుకు తిరగడం గమనించాను, నిజమే, నీ కోరిక సమంజసం, కుంతిని ఇప్పుడే పిలిచి నీకు ఉపదేశం చేయమంటాను, నా మాట కాదనదు అని కుంతీదేవిని పిలిచి నీకున్న మంత్రాన్ని మాద్రికి కూడా ఉపదేశం చేయి అన్నాడు. అయిందా పాపం వెంటనే? ఇప్పుడు మాద్రికి కూడా పిల్లలు పుడతారు. అసూయ లేకపోవచ్చు, కానీ ఎక్కడో మళ్ళీ సమానత్వం వచ్చేసింది కదూ. పాండురాజుని తండ్రిని చేసింది ఆవిడ, ఈవిడ కూడా. కాబట్టి మంత్రోపదేశం చేసింది. ఇది అంతర్లీనమైన విషయం. ఇది మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈశ్వరుడి విషయంలో మనమని ఎందుకు అనాలి? మీ అందరూ ప్రాజ్ఞులు భక్తులు, మిమ్మల్ని అనకూడదు. నా బోటిగాడు ఏం చేస్తుంటాడంటే ఈశ్వరుడి విషయంలో ఒక తప్పిదం చేస్తుంటాడు. కలిసి వచ్చిందనుకోండి నా అంతవాడి, కలిసి రాలేదనుకోండి దిక్కుమాలిన ఈశ్వరుడు. చూడండి అలా చేశాడు, ఎంత పూజ చేశాను, ఇదే నాకు ఇవ్వవలసినటువంటి బాధ అంటాను. నేను చేసిన కర్మ ఏదో ఉండకపోతే ఇంకా ఇప్పుడు భక్తితో ఉన్నానేమో, ఉన్నానో లేనో కూడా తెలియదు, కానీ నాలుగు మాటలు నామని చెప్పినందుకు ఇంత తగ్గించాడేమో కష్టానన్న ఆలోచన రాదు. మనుష్య జీవితమునందు సుఖదుఖములనేటటువంటివి చీకటి పగలులా, ఎత్తు పల్లంలా. ఓవర్ బ్రిడ్జ్ అట్నుంచి కష్టపడి సైకిల్ తొక్కినవాడు ఆ పైనున్నటువంటి బిందువు దాకా చేరిపోతే ఇంకక్కడ ఇంకా సైకిల్ తొక్కక్కర్లేదు, హాయిగా గాలేస్తుండగా అలా వదిలిపెట్టేసి పాటలు అవి పాడకూడదు, జాగ్రత్తగా చూసుకుంటే సంతోషంగా మళ్ళీ కిందకి దిగిపోవచ్చు. ఎక్కేటప్పుడు కష్టం ఉంటుందేమో, వెంటనే కిందకి మళ్ళీ దిగేటప్పుడు సంతోషం ఉంటుంది. కష్టం వచ్చింది అంటే కనుక సుఖం ఉంటుంది, సుఖం వచ్చింది అంటే కష్టం ఉంటుంది. పెళ్లి చేసుకున్నప్పుడు అమ్మయ్య మంచి భార్య వచ్చిందని సంతోషంగా ఉంటుంది. ఓ 2 ఏళ్ళు అయ్యేటప్పటికీ ఏమిటో పిల్లలు పుట్టట్లేదు, ఇంకా దక్షారామ కనపడినవన్నీ చెట్లకు కట్టేయడం, పుట్టలకు కట్టేయడం, కనపడ్డ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిపోవడం, వాళ్ళందరూ పుట్టింది ఈశ్వరుడిని సేవించేది వీళ్ళకి సలహా చెప్పడానికి అన్నట్టుగా వాళ్ళ మీదకి వెళ్ళినప్పుడు పడిపోయి అయ్యా నాకు బిడ్డలు ఎలా అని నిలదీసేయడం అన్ని ప్రారంభమవుతాయి. పుట్టాడో కొడుకు, పుట్టిందో కూతురు, ఇంకా వాళ్ళు తప్ప ప్రపంచం ఏది అన్నట్టు పొంగిపోవడం. పొంగిపోయి ఆ సెకండ్ ఫ్లోర్లోంచి గ్రిల్లోంచి చూస్తుంటే పిల్లాడు పిల్ల బ్యాగులు వేసుకుని పరిగెత్తుకొచ్చేస్తుంటే బోట్లతోటి ఆహాహా నా పిల్లల్ని సంతోషపడిపోయి తలుపు తీసి ఎదిరెళ్ళి ఇద్దరిని రెండు చేతులతో ఎత్తుకుని, బలం ఉన్నందుకు పెద్ద చేతులు ఉన్నందుకు ఈశ్వరుడు ఇద్దరు బిడ్డల్ని ఎత్తుకుని అదృష్టాన్ని ఇచ్చాడని ఇద్దరిని చెరవ సంకన ఎత్తుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏదో నాలుగు హాట్లో స్వీట్లో తీసుకొచ్చి వాళ్ళకి పెట్టి వాళ్ళు సంతోషపడిపోయి బ్యాగులు వేసుకుని మళ్ళీ ప్రైవేట్కి వెళ్ళిపోతుంటే వీడు మురిసిపోవడం. ఈలోగా వచ్చింది ఇంటర్మీడియట్ ఎంసెట్. ఇంకా టీకా పట్టుకుని తల్లి ఉరే ర్యాంక్ ఉరే ర్యాంక్ ఉరే ర్యాంక్ వచ్చేసింది. వాడు బీటెక్ చదువుకోవడానికి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఏమిటో పాపం వాడు ఉంటే ఈ వంకాయ కూర తినేవాడు, ఏమిటో పాపం వాడు ఉంటే ఈ మామిడికాయ పప్పమ్మ అనేవాడు, ఏమిటో పిచ్చివాడు అక్కడ ఉండి ఆ హాస్టల్ తిండి తింటూ ఎక్కడో ఉన్నాడు, బుಳುక్కుని సాంబారు కోసేస్తారు అక్కడ, ఏం తింటున్నాడో ఏమిటో అని వీడు ఇక్కడ తినలేక బాధపడ్డాం. ఓ పక్క వాడు ఇంజనీర్ అవుతున్నాడని సంతోషపడ్డాం. ఈలోగా ఫోన్లే కొడుకుని కూతుర్ని కూతురులోనే చూసుకుని సంతోషంగా ఉన్నాననుకోవడం. ఆ కొడుకు ఇంజనీర్ అయి కాస్త ఉద్యోగానికి వెళ్ళిపోయే లోపల 6 నెలలు ఉండే లోపల కూతురు పెళ్ళైపోవడం. అయ్యో ఆడపిల్ల వెళ్ళిపోయింది అత్తవారింటికి అని మళ్ళీ అదో బెంగ. ఆ పిల్ల గుర్తొచ్చినప్పుడల్లా ఏదో బాధ. ఏమి ఇప్పుడు అమ్మాయికి ఏం నష్టమేం లేదు, కానీ పితృ సంబంధమైనటువంటి బెంగ, అయ్యో కూతురు అయ్యో కూతురు.
ఆ కూతురు సరే అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఈ కొడుకు ఉద్యోగం వచ్చి వాడు వెళ్ళిపోయాడు. వాడిని సెలవు పెట్టరా అంటే వస్తాడు, కానీ పాపం వాడి ఉద్యోగం అందుకని అడగలేడు. వాడికి ఉండేది శని ఆదివారాలు. ఎన్ని వారాలు వచ్చేయమంటావు? ప్రతి వారం ఎప్పుడో ఒకసారి తళుక్కున మెరుపులా వస్తాడు, వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు మళ్ళీ గ్రిల్ దగ్గర నిల్చున్నాడు. పిల్లలు అలా వెళ్ళిపోతూనే ఉన్నారు స్కూల్ నుంచి. ఇలా నా పిల్లలు కూడా వస్తుండేవారని. ఏమిటో ఏమిటి మిగిలింది మనకు ఆఖరికి? పెళ్ళైనప్పుడు ఇద్దరం ఎలా ఉన్నామో ఇప్పుడు మళ్ళీ ఇద్దరం అలా ఉన్నాం. ఉండడానికి ఉన్నారు పిల్లలు, ఆవిడేమో అక్కడ, వీడేమో ఇక్కడ. ఫోన్ చేసినప్పుడు చెప్పడం, మీ అమ్మకి జ్వరంగా ఉందిరా అని చెప్పడానికి కూడా బాగుండదు. చెప్తే పాపం పిల్లలు బెంగెట్టుకుంటారు కదా, మీ అమ్మకి ఏమిరా లక్షణంగా ఉందని అబద్ధాలు. ఏమిటి మన మళ్ళీ ఇద్దరం. ఏదైనా ఇంట్లో మధుర పదార్థం వండితే నేను అది తినడం. ఏమిటి సంతోషం? ఏరి ఆ పళ్ళాలు పట్టుకుని వాళ్ళు సంతోషంగా ఇప్పుడు అని ఎక్కడో కుదరం. మళ్ళీ ఓ మనవడు వస్తాడో మనవరాలు వస్తుంది, మళ్ళీ ఓ ఆశ. ఇలా గ్రిల్లోంచి చూసి వీడేదో కొంచెం ఖేదపడుతుండగా గడియారం టంగ్ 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 అని 6 కొట్టింది. 6:15 అయితే దొరగారు వస్తారు, భారతానికి వెళ్ళాలని లోపలికి వెళ్ళి పంచకట్టుకోవడం కదండి. ఏది ఎత్తు పల్లం ఎత్తు పల్లం ఎత్తు పల్లం, ఇదే కదరా చెప్తున్నాం భారతంలో, ఇంతకన్నా ఏముంది కనుక. కానీ ఈశ్వరుడు శాశ్వతం కాబట్టి భారతమే బాగా చెప్పుకుని తరిద్దాం. ఇవన్నీ ఉంటాయి, తప్పదు, ఏం చేస్తాం, వెడుతూ ఉంటుంది మనసు అనుకుని సరిపెట్టుకుంటూ ఉంటాడు, అంతే కదా. అది భారతంలో పైకి కనపడకుండా పాత్రల యొక్క కష్ట సుఖాలను ఎంత అందంగా తీసుకొచ్చి చూపిస్తారో. కాబట్టి ఇప్పుడు మాద్రికి పిల్లలు పుట్టారు, సంతోషం. పాపం కుంతికి అసూయ ఏం లేదు, అలా అనడానికి కూడా లేదు. కానీ మీరు కుంతి పరంగా ఆలోచించినప్పుడు మాత్రం మళ్ళీ కించిత్ ఎక్కడో కిందకి దిగిపోయినట్టు అయిపోయింది. మాద్రికి బిడ్డలు పుట్టారు. ఆయన పాండురాజు గారు అన్నాడు, ఈ లోకమునంతటినీ కూడా రక్షించేటటువంటి మహానుభావులు అశ్వినీ దేవతలు, వాళ్ళిద్దరినీ స్మరించు, వాళ్ళిద్దరి వలన బిడ్డల్ని పొందు. ఆవిడ ఇద్దరినీ స్మరించింది, ఇద్దరు వరం ఇచ్చారు, దాని వలన నకుల సహదేవులు పుట్టారు. చాలు, నీకు కవల పిల్లలు పుట్టారు చక్కగా, ఇద్దరు పిల్లలు, ఆవిడికి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు రాజ్యం లేకపోయినా శాపం ఉన్నా పర్వాలేదు, ఐదుగురు కొడుకులు చక్కగా వాళ్ళందరూ పరిగెడుతున్నారు, వేదం నేర్చుకుంటున్నారు, ఆ శతశృంగంలో ఋషుల దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నారు, మహాతేజోవంతులు. వాడు కింద పడితే రాళ్ళు ఇరిగిపోతాయి, ఒకడు అద్భుతంగా బాణాలు వేస్తాడు, ఇంతంత వాళ్ళు ఇంత గొప్ప వాళ్ళు అవుతారు. భవిష్యత్ తెలియకపోతే జాతకాలు చూపించుకోవాలి కానీ అశరీరవాణి ముందే చెప్పేసింది, ఇంతంత పెద్దవాళ్ళు అవుతారు నా కొడుకులు. అబ్బోయిక తండ్రితనంతో సంతోషం. వచ్చిన కష్టాన్ని తండ్రితనంలో మర్చిపోయాడు. మర్చిపోయి ఎంత సంతోషంగానో రోజులు గడిచిపోతున్నాయి. మళ్ళీ తిరగాలి కదండి కథ. ఇవాళ రాత్రి ఒక్క రోజైనా అలా ఉండనివ్వండి, ఇవాళ రాత్రికి తిప్పేయడం ఎందుకు, రేపు తిప్పొద్దు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.